హాయ్ అందరికీ, welcome to our new YouTube channel. ఈరోజు ఈ వ్లాగ్లో మనం పులుసన్నం ఎలా చేయాలో చూద్దాము. చాలా సింపుల్ అండ్ టేస్టీ పులుసన్నాన్ని. అందుకోసం ముందుగా తెల్లన్నాన్ని చేసి పక్కన ఉంచుకోవాలి. అన్నం పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. అన్నం చల్లార తీసుకున్న తర్వాత నిమ్మరసాన్ని తయారు చేసుకోవాలి. ఈ నిమ్మరసం కోసం మనం ఫ్రెష్గా దొరికే నిమ్మకాయలైనా వాడచ్చు, లేదా రెడీమేడ్గా ఇప్పుడు అవైలబుల్గా ఉంటున్నాయి ఆల్రెడీ చేసిన నిమ్మరసం బాటిల్స్, అవైనా తెచ్చి వాడచ్చు. ఈరోజు నేను రెడీమేడ్ నిమ్మరసాన్ని వాడుతున్నాను. ఈ నిమ్మరసాన్ని ఒక చిన్న బౌల్లో తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ అన్నం చేయాలనుకుంటున్నామో దానికి తగినంతగా నిమ్మరసం తీసుకొని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటే మనకు పులుపు అన్నది ఎక్కువగా లేకుండా ఉంటుంది. తర్వాత కొంచెం ఉప్పు, పసుపు వేసి ఈ నిమ్మరసాన్ని కలిపి పక్కన ఉంచుకోవాలి. పోపు వేయడానికి ముందే మనం ఈ నిమ్మరసం చేసి పక్కన ఉంచుకోవాలి. ఇలా చేసి బాగా మిక్స్ చేయండి. అప్పుడే పసుపు ఉప్పు బాగా కలుస్తుంది నిమ్మరసంలో. దాని తర్వాత ఇప్పుడు పోపు ఎలా చేయాలో చూద్దాం మనం. ఈ పోపు కోసం మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడకుండా చాలా మినిమల్ ఇంగ్రీడియంట్స్ వాడి పోపు ఎలా చేయాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. ముందుగా ఒక బాండి పెట్టుకొని బాగా వేడైన తర్వాత తగినంత నూనె వేసుకోండి. మనం తీసుకున్న అన్నానికి సరిపడంత నూనె వేసుకొని నూనె బాగా వేడయ్యేలాగా, వేడైన తర్వాత మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్గా ఏమేమి వేయాలో చూపిస్తాను ఈరోజు మీకు నేను. నూనె వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, తర్వాత పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోండి. అప్పుడే మనం బాగా ఫ్రై అయిన తర్వాత అన్నంతో పాటు పచ్చిమిర్చిని కూడా తినచ్చు. ఇలా పచ్చిమిర్చి ఆవాలు వేసుకున్న తర్వాత కొన్ని పల్లీలు లేదా శనక్కాయ పప్పులు అని కూడా అంటారు. తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నా కూడా ఒక 2 ఒట్టిమిరపకాయలు, ఇవి ఎండుమిర్చి అంటారు, దీన్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రెష్గా దొరికే కరివేపాకు ఉంటే చాలా బాగుంటుంది పోపు వేయడానికి. సో మా దగ్గర ఫ్రెష్గా లేదు కాబట్టి నేను ఎండుగా ఉన్న కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర పోపులో వేసుకోండి. తర్వాత అంతా అన్నం అయిన తర్వాత పైన గార్నిష్ చేయడానికి కూడా పెట్టుకోండి కొద్దిగా కొత్తిమీర. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న నిమ్మరసాన్ని ఈ పోపులో వేసుకోవాలి.
కానీ ఎక్కువసేపు నిమ్మరసాన్ని పొయ్యి మీద పెట్టి ఉడికించకండి. ఎక్కువగా ఉడికిస్తే అది కొంచెం చేదు తగులుతుంది మనకు అన్నానికి. కాబట్టి మనం ఎక్కువసేపు ఉడికించకుండా ఒక్కసారి పొంగొస్తుంది అనగా ఈ నిమ్మరసాన్ని తీసుకొని మనం ఇంతకుముందు చల్లారి తీసుకున్న అన్నంలో కలిపేయండి. అంతే, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంత టేస్టీగా సింపుల్గా ఉండే పులుసన్నం. అంతే, ఇలా కలిపేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేస్ట్ అవ్వకుండా కొంచెం అన్నాన్ని బాండీలో వేసి కలిపి కూడా వేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ పులుసు అన్నం. కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకున్నారంటే అంతే, రెడీ. అంతే, రెడీ, పులుసు అన్నం ready. Thanks for watching. Please like, share and subscribe our YouTube channel.